అండి, పిల్లల్ని నర్సరీలోకి వేస్తున్నారా లేదంటే ప్రీ నర్సరీలోకి వేస్తూ అయిపోగానే నేను వెంటనే స్కూల్లో జాయిన్ అయిపోయాను అనమాట.
బర్త్డే అయినారన్నది.
ఏమైనా సరే తప్పుగా మాట్లాడినా ఏదైనా తప్పు విషయం చెప్పినా కూడా కొంచెం నన్ను క్షమించి.
అప్పు తప్పు.
హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు నే మీ ముందుకి రావడానికి గల రీజన్ ఏంటంటే, మన పిల్లలు ఒక త్రీ ఇయర్స్ వచ్చిన తర్వాత ఏ స్కూల్లో వేయాలి. అండ్ కొంతమంది కూడా ఉంటారు, లైక్ ఫస్ట్ ఇయర్ బర్త్డే అయిపోయిన తర్వాత, లేదంటే ఫిఫ్టీన్ మంత్స్ అప్పుడో, లేదంటే ట్వంటీ మంత్స్ అప్పుడో ప్లే స్కూల్స్కి పంపిస్తారు డే కేర్ లాగా. అది ఓకే, ఎందుకంటే నెక్స్ట్ నర్సరీకి వెళ్ళేటప్పుడు వాళ్ళకి స్కూల్ అలవాటు అవుతుంది కదా అని చెప్పి వేస్తూ ఉంటారు. అదంతా ప్రీ నర్సరీ అంటే నర్సరీకి ముందు ఒక ప్లే స్కూల్ లాగా అన్నమాట. అంటే స్కూల్ అన్నది అలవాటు అవుతే బాగుంటుంది కదా అని, సో అందుకని వేస్తూ ఉంటారు. సో నేను కూడా ఇప్పుడు ప్రెజెంట్ అయితే మాత్రం ప్రీ స్కూల్లో మా చిలకమ్మనైతే వేశాను. ఆ స్కూల్ వెతకడానికి నేను పడ్డ కష్టం అంత ఇంత కాదండి, చాలా కష్టపడ్డాను. సో ఒక్కొక్కటిగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో ఆల్మోస్ట్ అన్ని ప్లే స్కూల్స్ నైన్ థర్టీకే స్టార్ట్ అవుతున్నాయి మా ఏరియాలోనే. నేను ఎక్కడెక్కడైతే వెతికానో అన్ని అన్ని స్కూల్స్ ఆల్మోస్ట్ అన్ని నైన్ థర్టీకే స్టార్ట్ అవుతున్నాయి. నేను అప్పటికే జాబ్లో జాయిన్ అయిపోయాను కాబట్టి నా స్కూల్ టైమింగ్ వచ్చేసి ఎయిట్ థర్టీకి. సో ఒక గంట టైం ఉన్నది. And also play schools day care అన్నది ఎప్పుడైనా సరే డే కేర్ అన్నది నైన్ థర్టీ నుంచే స్టార్ట్ చేస్తున్నారు. మరి అంటే లైక్ ఎయిట్ ఓ క్లాక్కి మనం ఒకవేళ పిల్లల్ని పంపించాలనుకున్న డే కేర్లోకి, మరి చిన్న పిల్లల్ని ఎయిట్ ఓ క్లాక్కి పంపించడం అన్నది నాకెందుకు కొంచెం బాధగా అనిపించింది. అంటే వాళ్ళు ఎయిట్ ఓ క్లాక్కి డే కేర్లోకి వెళ్ళాలి అంటే వాళ్ళు ఎన్ని గంటలు లేవాలి, ఎన్ని గంటలు రెడీ అవ్వాలి, ఎన్ని గంటలకి వాళ్ళు డే కేర్లోకి వెళ్ళాలి చెప్పండి. సో ఇవన్నీ ఆలోచించి నేనైతే నేను చేస్తున్న స్కూల్లో అడ్మిషన్ నా బేబీకి ఇవ్వలేదు కాబట్టి ఉన్న స్కూల్నే రిజైన్ చేసేసి ఇంకా ఫస్ట్ నా బేబీని ప్లే స్కూల్కి అలవాటు పడిన తర్వాత నేను జాబ్లో జాయిన్ అవుదాం అని చెప్పి నా కెరియర్ని మొత్తం అక్కడితో స్టాప్ చేసేసి మళ్ళా నేను మా మా బేబీని స్కూల్కి పంపించడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఇలాంటి తప్పు కనీసం ఎవరైనా న్యూ మదర్స్ ఉంటే తొందరపాటు వల్ల నిర్ణయాలు తీసుకుంటారు కదా, సో ఇది మీకు హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. మీకు ఎవరైనా బేబీని చూసుకోవడానికి ఇంట్లో ఒక వ్యక్తి ఉన్నారు, మనిషి ఉన్నారు అని అనుకుంటే కానీ వెంటనే మీ కెరియర్ని స్టార్ట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొకటి, ఎప్పుడైనా సరే పిల్లలకి స్కూల్ అన్నది మనం పికప్ చేసుకొని మళ్ళీ డ్రాప్ చేసే టైం అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. పిల్లలు పడుకుని పోతూ ఉంటారు కాబట్టి స్కూల్ డిస్టెన్స్ కూడా మనం ఒకసారి చూసుకోవాలన్నమాట. మరి అరగంట కన్నా ఎక్కువ, గంట వరకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు కాకుండా ఒక అరగంట లేదంటే ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ వరకు స్కూల్ డిస్టెన్స్, ఈ డిస్టెన్స్లో ఉన్న స్కూల్స్ని అయితే ఎంచుకోవడానికి ట్రై చేయండి. అంతకన్నా ఎక్కువ అంటే పిల్లలు బాగా టైర్డ్ అయిపోతారు అనమాట. సీసీ కెమెరా యాక్సెస్ ఉందా లేదా, అండ్ ఆల్సో టీచర్స్ ఎలా ఉన్నారు అన్నది కూడా ఒక్కసారి మనం గమనించుకోవాలన్నమాట. ఎందుకంటే టీచర్కి ప్లస్ పేరెంట్కి బాండింగ్ ఉంటేనే మన బేబీ కూడా అక్కడ సేఫ్గా ఉంటుంది. ఎంత డబ్బులు మనం డబ్బులు ఇచ్చి మేము యాభై వేలు ఇచ్చి ఆమెకి ప్లే స్కూల్లో జాయిన్ చేసాం, మా మాత్రం చూడలేదా టీచర్ అని అనుకోకండి. ఎంత డబ్బులు ఇచ్చినా కూడా చిన్నపిల్లల్ని చూడడం అనేది అతి కష్టమైన పని అండి. ఎంత ఒక్క బేబీని చూసుకోవడానికి మనకి చాలా కష్టపడి ప్లే స్కూల్లో వేస్తున్నాం. అలాగా చాలామంది అలాగే ఆలోచించి వేస్తుంటారు కదా, అంతమందిని ఒక టీచర్ లేదంటే ఇద్దరు టీచర్స్ మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టం. సో ఎంత పే చేసినా ప్రీ ప్రైమరీ స్కూల్ టీచర్స్కి చాలా తక్కువ మాట. మాత్రం ఉన్న స్కూల్లోనే డే కేర్ ఉన్నదా లేదా అని చూసుకొని అదే స్కూల్లో జాయిన్ చేయండి. సో ఇందులో ఏమైనా సరే నేను మర్చిపోయినట్లయితే ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఇందులో ఏమైనా సరే తప్పుగా మాట్లాడినా, ఏదైనా తప్పు విషయం చెప్పినా కూడా కొంచెం నన్ను క్షమించి మీరు కామెంట్ చేయండి, పలానా విషయం నేను తప్పుగా మాట్లాడానని. అదైతే నేను నెక్స్ట్ వీడియోలో అయితే రిపీట్ అవ్వకుండా చెప్తాను అనమాట. సో ఇదండి, నేను ప్రీ స్కూల్ వెతికేటప్పుడు ఇన్ని జాగ్రత్తలు అయితే తీసుకున్నాను అనమాట. That's it for today guys. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే, ఎవరికైనా యూస్ఫుల్ అయినట్లయితే like, share and subscribe, comment చేయడం అస్సలు మర్చిపోకండి. Keep supporting people. Bye bye.